బాబాయ్, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎట్లా ఉంది?
బాగుంది.
ఆయన పెట్టిన సంక్షేమ పథకాల్లో మీరు ఏమేమి లబ్ధి పొందారు?
నాకైతే రుణమాఫీ ఇది రైతు భరోసా వచ్చింది. అంటే మా బాబు కంటే నాకు ఎందుకంటే అదర్ స్టేట్ కాబట్టి నాకు అది రాలే అంతే. ఆడి వరకు ఓకే,
మిగతా ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయంలో పనితీరు కానీ ఎట్లా ఉంది?
బాగుంది.
అంతా కరెక్ట్గా 1వ తారీఖు వచ్చి పెన్షన్ ఇవ్వడం, బియ్యం అవి అన్నీ వస్తాయి.
ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు.
ఇప్పుడు వచ్చే 2024 ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు రావచ్చని మీరు అనుకుంటున్నారు?
మేమైతే 100 పైన వస్తాయని ఉన్నాం.
100 పైన వస్తాయి. మీ రాప్తాడు నియోజకవర్గ ఈ గ్రామంలో వేరే ఎమ్మెల్యే పనితీరు కానీ మీ సమస్యలు కానీ 5 సంవత్సరాల్లో బాగానే తీర్చారా?
చేస్తాం, బాగా చేస్తాం.
బాగానే తీర్చారు. 2014 తర్వాత వచ్చిన ప్రభుత్వానికి 2019 తర్వాత వచ్చిన ప్రభుత్వానికి మీరు చూసిన తేడాలు ఏంటి బాబాయ్?
అంటే ఇప్పుడు ఏమైందంటే ముందు వాళ్ళు ఎప్పుడు ఇస్తారంటే ఇంకా తెలియదు, ఎందుకంటే ఇప్పుడు పింఛన్లు అవి లేవు కాబట్టి. ఇప్పుడు 1వ తేదీ ఖచ్చితంగా నాకు 4 గంటలకే వచ్చి పింఛన్ ఇస్తున్నారు. ముస్లిం వాళ్ళకి ఎవరికైనా మనకి లేదనుకో, వాళ్ళకైతే ఇప్పుడు వాళ్ళకి 1వ తేదీ ఖచ్చితంగా వస్తుంది. దానికి దీనికి వ్యత్యాసం అంటే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ తేడా అనేది అట్లా.
ఇప్పుడు కూటమితో వస్తున్నారు కదా, మరి 2014లో ఉన్నప్పుడు కూడా కూటమితో వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని ఓట్లతో ఓడిపోవడం జరిగింది. 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు కూటమితో వస్తున్నారు. బీజేపీ కూడా కూటమి అవుతుందని రేపో మాపో చెప్తారు.
కూటమి
సో మరి దాని మీద మరి ఈసారి ఎలక్షన్స్ లో మరి ఏమన్నా ఎదురు దెబ్బ ఉంటుందా, లేకపోతే మీ మీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారనే చెప్తారా?
ఖచ్చితంగా గెలుస్తాడు.
అంటే ఎన్ని ఓట్లు ఇప్పుడు ఓట్లు చీలడం మరి అట్లాంటిది ఇబ్బంది ఏమి ఉండదు?
ఎన్ని చీలినా కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేది.
ఇప్పుడు pawankalyan గురించి మీరు ఏమైనా చెప్పాలంటే?
పవన్ ఏంది లేదు, ఊరికే ఆయన అనుకోవాల్సింది. ఆయన ఎమ్మెల్యే అయితే పెద్ద కష్టం ఉంది. ఆయన ఏంది, ఆయన ఎమ్మెల్యే గెలిచేది పెద్ద కష్టము. ఆయన నేనే సీఎం అవుతా అది అవుతా అనేది అది ఆయన ఊహ అంతే.
ఇప్పుడు ఇంకొకటి, రేపు 18వ తారీఖున ఇక్కడ మన రాప్తాడులో సిద్ధం జరుగుతుంది. ఒకవేళ అందులో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో వచ్చే 5 సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాను, ఏంటి పథకాలు పెడతారు, అందులో మీ పరంగా ఈ పథకాలు ఏమన్నా ఉంటే బాగుంటది, లేకపోతే ఈ విషయంలో మళ్ళీ ఒక ఆయన ఏమన్నా మాట్లాడితే చెప్తే బాగుంటది అని ఏమన్నా ఉందా?
ఇప్పుడు ఏమంటే మాకు ఐడియా ఏమంటే ఇప్పుడు రుణమాఫీ అనేది మాకు అది ఒక్కటే పెడితే చాలు రైతుకి అనేది మాకు అంతే.
రైతులు
ఇప్పుడు డ్రిప్ కానీ కొన్ని కొన్ని వస్తే రైతుకి బాగుంటుంది అంతే. ఇప్పుడుండే పథకాలే బాగున్నాయి, కానీ ఇప్పుడు రైతుకి తక్కువ ఉంది. అది ఒక్కటే చేస్తే చాలు మాకు అది.
అయితే 2024లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగుంటుంది మీరు అభిప్రాయపడతారు?
మా అభిప్రాయం అనేది వైసీపీ వస్తేనే బాగుంటుంది అనేది.
Please subscribe dot news.